శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూలై ఇరవై తొమ్మిదవ తేదీ మంగళవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక ఈ కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున మీకు కొంచెం పనులు కష్టంగా జరగవచ్చు. మీ మనస్సులో రకరకాల ఆలోచనలు వస్తాయి. కుటుంబ సమస్యల గురించి మీరు కాస్త ఆందోళన చెందుతారు. ఏదైనా సమస్య మీకు ఎదురైనప్పుడు అనవసరంగా ఆందోళన చెందడం కంటే సంభాషణకు మీరు వెళ్ళడం మంచిది. ఉద్యోగస్తులకు తమ పనిని అంకిత భావంతో మీరు చేస్తారు. ఆర్థిక విషయాలలో మీకు ప్రయోజనం పొందబోతున్నారు. మీ కోరిక మేరకు ఖర్చు చేయగలుగుతారు. ఇక సంపాదనను మీరు ఖర్చు చేయడం ద్వారా సంతృప్తి పొందుతారు. ఆరోగ్యాన్ని మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. మీ ప్రియమైన వారితో మంచి సమయాన్ని గడపడానికి మీకు సమయం దొరికే అవకాశం కనిపిస్తోంది. పాత పెట్టుబడుల నుండి మీకు రాబడి వచ్చే సూచనలు ఉన్నాయి. ఉద్యోగులకు కూడా మంచి ప్రమోషన్ కానీ లేదా జీతం కానీ పెరిగే అవకాశం ఉంది. మీ ఆదాయ వనరులు కూడా పెరగవచ్చు. మీరు ఆస్తికి సంబంధించిన పెద్ద పరిష్కారం చేసుకునే అవకాశం ఉంది. కోర్టులో ఏమైనా కేసు నడుస్తుంటే గనుక మీ హక్కులను పొందొచ్చు. ఇక జీవిత భాగస్వామి మీకు బహుమతులు ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. కుటుంబం నుండి పూర్తి మద్దతు లభించబోతోంది. జీవితంలో కొన్ని ఇబ్బందులను మీరు ఎదుర్కొనేటటువంటి వాటిని అధిగమించేటటువంటి విధంగా అవకాశాలు వచ్చే సూచనలు ఉన్నాయి. కాకపోతే మీరు మీ సమయాన్ని మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు మీ పనిని నియంత్రణ చేయడానికే ప్రయత్నం చేయాలి. ఏదైనా కొత్త పనిని మీరు ప్రారంభించడానికి సమయం అనుకూలంగా లేదు. వ్యాపారులకు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. మీ పెట్టుబడులపైన దృష్టి పెట్టాలి. ఆరోగ్యం పైన కూడా శ్రద్ధ వహించాలి. కుటుంబం, ప్రియమైన వారితో సమయాన్ని గడపడానికి అవకాశాలు వస్తాయి. విద్యార్థులకు చదువుల మీద ఆసక్తి తగ్గే ప్రమాదం ఉంది. ఈ కుంభరాశి వ్యక్తులు వాహనాన్ని నడిపేటప్పుడు కానీ లేదా ప్రయాణం చేసేటప్పుడు కానీ జాగ్రత్తలు వ్యవహరించాలి. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున పంచముఖ హనుమ స్తోత్రపారాయణ చేయడం, శ్రీరామాలయానికి వెళ్ళి శ్రీరాముడికి దర్శనం చేసుకోవడం, ప్రదక్షిణ చేయడం చాలా మంచిది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.